రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో మనం బాగా చూస్తున్నాం ఏంటంటే, ఒక అబ్బాయి పెళ్లి దాకా వచ్చి లాస్ట్ మూమెంట్ లో క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే 20 lakh dowry and Brezza car అడిగారు, అందు క్యాన్సిల్ చేస్తున్నాము అని చెప్పి. ఇది one side of the story. ఇంకొకటి ఏంటి అంటే వెలుగులోకి వచ్చింది రీసెంట్ గా అబ్బాయి కొంచెం లావు ఉన్నాడు. ఏమంటున్నారంటే, నేను లావు ఉన్నానని చెప్పి ఆ అమ్మాయి లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ చేసింది, అండ్ ఇప్పుడు ఆ కేసు తీసేసుకోవాలంటే 50 lakhs అడుగుతున్నారు, నా కొత్త ఇల్లు కూడా అడుగుతున్నారు అని చెప్పి అబ్బాయి అంటున్నారు. చూడండి, ఇంటర్నెట్ లో వచ్చేది ఒక్కటే రైట్ కాదు. మనం చాలా నెరేటివ్స్ చూసాం ఇలాగా. ఫస్ట్ వచ్చేది అబద్ధం అవుతుంది, తర్వాత వచ్చేది నిజమవుతుంది. ఇప్పుడు అబ్బాయిని అందరూ హెరాస్ చేస్తా ఉంటారు, అలాగే వెగతాళి చేస్తా ఉంటారు, సిగ్గుందని అడుగుతున్నారు. 20 లక్షలు డౌరీ అన్న బ్రెజా కారు పెళ్లికి ఆ అబ్బాయి ఊరేగింపులాగా వచ్చి పెళ్లి చేసుకునే 5 నిమిషాల ముందు అడుగుతారా కదా వీళ్ళు? కట్నం అనేది లీగల్లీ రాంగ్, బట్ ఆ డిస్కషన్స్ అయితే అవుతున్నాయి కదా ఇండియాలో. అది ముందే కార్ ఇవ్వాలి, ఇంకో 10 నిమిషాల్లో తాళి కడతాడు, అప్పుడు కార్ ఇవ్వాలి, అయ్యేం అలా అడగరు కదా. నాకు తెలిసి ఆ అమ్మాయి లాస్ట్ మూమెంట్ లో కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పిండదు. బలవంతంగా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పించుంటారు డబ్బు ఉందని అబ్బాయి వాళ్ళకి. ఆ అబ్బాయి లా ఉన్నాడు, అమ్మాయికి నచ్చుండదు, లాస్ట్ మూమెంట్ లో క్యాన్సిల్ చేయాలని ఉండొచ్చు. సో క్యాన్సిల్ చేయడానికి రీజన్ వాళ్ళు లాస్ట్ మూమెంట్ లో ఇలాగే 20 లక్షలు అడిగారు, బ్రెజా కార్ అడిగారు, అందుకే క్యాన్సిల్ చేస్తాం. మరి ముందే చేసుకోవచ్చు కదా, ముందెందుకు చేయలేదు? అబ్బాయి వైపు నుంచి ఏంటంటే ఇప్పుడు కేసు తీయడానికి 50 లక్షలు అడుగుతున్నారంట, అబ్బాయి కొత్త ఇల్లు కూడా అడుగుతున్నారంట. So we have to see what is right and what is wrong.